ఛత్తీస్గఢ్, రాజస్థాన్ మరియు మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో విజయకేతనం ఎగరవేయడంతో గన్నవరం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గన్నవరం గాంధీ బొమ్మ సెంటర్లో టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో state executive member Nadendla Mohan, K Seshu Madhavi, Gannavaram incharge Kurumaddali Phanikumar, Seshubabu, Anil Kumar, Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణలో ఓడిపోయాము మేము అనుకోవట్లేదండి. తెలంగాణలో ఓటు పర్సంటేజ్ బాగా పెరిగింది. అంతకు ముందున్న సీట్ల కంటే ఈసారి వచ్చిన సీట్లు కొద్దిగా పెరిగినాయి. దానిని మేము అదేవిధంగా మేము ఆంధ్రప్రదేశ్లో కూడా మేము పెంచుదాం అనుకుంటున్నాం.
అంటే మరి అధినాయకులు కొంతమంది ఓటమి చెందారు కదా, రఘునందన్ రావు గారు లాంటి వాళ్ళు కానీ.
రఘునందన్ రావు గారు ఓటమి చెందారనే దాన్ని మేము ఇప్పుడు ప్రస్తుతానికి దాన్ని చాలా చింతిస్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్. కాకపోతే ఏంటంటే ఆయన ఆల్రెడీ వారు రఘునందన్ రావు గారే కానీ మన బండి సంజయ్ గారే కానీ వీళ్ళందరూ ఆల్రెడీ ఒకసారి గెలిచారు కాబట్టి ప్రజలు మార్పు కోరుకున్నారని మేము అనుకుంటున్నాం.
నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ మరి 3 రాష్ట్రాల్లో విజయ పతాకాన్ని ఎగరవేసి మరి భారతీయులందరికీ అండగా నిలుస్తున్న నరేంద్ర మోడీ గారికి మరి కొన్ని రాష్ట్రాలు కాదు, కొన్ని దేశాలు కాదు, ఎన్నో దేశాలు సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల్లో మరి 3 రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం జరిగింది. ఇలాగే కాదు, ప్రతి రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ జెండా ఎగురుతుంది. దానికోసం కార్యకర్తలు మేమంతా కూడా కృషి చేసి పార్టీని గెలిపించుకోవడానికి, పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి మేమంతా సిద్ధంగా ఉంటాము. అంతేకాదు, ఎప్పుడైనా సరే కోరికే నిదానంగా ఉండి మనం ప్రజల దృష్టిలోకి వెళ్ళి పని చేయడం కావాలి. కానీ భారతీయ జనతా పార్టీ స్వార్థం లేని పార్టీ, ప్రజల కోసం ఆలోచించే పార్టీ. దాన్ని ప్రజలు తెలుసుకొని ముందుకెళ్ళాలి, అర్థం చేసుకో.
భారతీయ జనతా పార్టీ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో అత్యధిక మెజార్టీతో అసెంబ్లీ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ గెలిచిన సందర్భంగా, అలాగే గన్నవరం నియోజకవర్గం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మన అందరం మేము కూడా కలిసి
బాణాసంచా.
సంబరాలు.
సంబరాలు జరుపుకున్నాము. ఈ సంబరాలు కారణం అంటే భారతీయ జనతా పార్టీ మధ్యప్రదేశ్, రాజస్థాను, ఛత్తీస్గఢ్ గెలిచినందువలన, అలాగే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు బలపరిచిన భారతదేశాన్ని మేము కోరుకుంటున్నాము. అట్లాగే ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా వచ్చే ఎలక్షన్స్లో కూడా బీజేపీ బలపడాలని కోరుకుంటున్నాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం.